Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జక్కల చెరువు ఆర్ఎస్లో పాఠశాల సంసిద్ధ మేళా. అనంతపురం జిల్లా గుత్తి మండలంలో జక్కల చెరువు ఆర్ఎస్ గ్రామంలోని పాఠశాల సంసిద్ధత మేళా కార్యక్రమం నిర్వహించారు. ఐదు సంవత్సరాలు నిండిన పిల్లలను ప్రాథమిక పాఠశాలలకు సంసిద్ధం చేయడంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ లక్ష్మణ్ మూర్తి మాట్లాడుతూ జాతీయ విద్యా విధానంలో మార్గదర్శకాలకు అనుగుణంగా చిన్నారుల్లో విద్యా భాష్యంపై ఆసక్తి పెంపొందించే చర్యలు తీసుకోవాలని అన్నారు. పాఠశాల వాతావరణానికి చిన్నారులను సం పాఠశాల వాతావరణానికి చిన్నారులను సన్నద్ధం చేయడమే స్కూల్ రెడీనెస్ ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్స్ గౌరీ, దస్తగిరమ్మ మరియు ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ కేశవనాయుడు, టీచర్స్ సుప్రియ, కళ్యాణి, నాగరత్న, అంగన్వాడీ కార్యకర్త రామాంజనమ్మ, హెల్పర్ రసూల్ బి పాల్గొన్నారు.
చిన్నగా ఆ, అట్లా నడుచుకుంటూ.
వెరీ గుడ్.
క్లాప్స్ కొట్టండి అమ్మా.
ఇప్పుడు ఆ లైన్లో నిలబడి లైన్లో దాని మీద అట్లా వెళ్ళిపో.
మళ్ళీ ఇప్పుడు ఈడుందా వంకర టింకర? అదే గీత ఎలా ఉంటే అట్లా నడుచుకుంటూ రావాలా. ఆ, రా. గీత మీదే నడుచుకుంటూ రావాలా. ఓకే, ఇట్లా.
వాడికి ఆ లైన్ దగ్గర.
ఈడు.
అదే ఆ పని అయిపోతుంది.